గత Y.C.P సర్కార్ నిర్లక్ష్యం వల్లే అమృత్ పథకం నిధులు విడుదల కాలేదని, ఆ నిధులు వచ్చి ఉంటే విజయవాడలో తాగునీటి సమస్య ఉండేది కాదని మంత్రి నారాయణ అన్నారు. విజయవాడ నగరపాలక సంస్థ పరిధిలోని ప్రజాప్రతినిధులు, అధికారులతో ఆయన సమీక్ష నిర్వహించారు. C.R.D.A. ప్రధాన కార్యాలయంలో జరిగిన ఈ సమావేశానికి ఎమ్మెల్యేలు గద్దె రామ్మోహన్ రావు, బోండా ఉమామహేశ్వరరావు, V.M.C. commissioner Dhyan Chand హాజరయ్యారు. అమృత్ పథకంలో చేపట్టిన పనులు ప్రస్తుతం ఏ దశలో ఉన్నాయని నారాయణ అధికారులను అడిగి తెలుసుకున్నారు. ప్రతి ఇంటికి రక్షిత నీటి సరఫరాకు అవసరమయ్యే నిధుల వివరాల గురించి ఆరా తీశారు.
గారు చాలా క్లియర్ గా ప్రతి ఒక్కరికి సర్ఫేస్ వాటర్ ఇవ్వాలన్నారు. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ తీసుకుంటే 80% వరకు యాక్చువల్ గా ఇవ్వగలుగుతున్నారు, మరో 20% కి సరిగా ఇవ్వలేకపోతున్నారు. డైలీ హాఫ్ అన్ అవర్ నుంచి 40 మినిట్స్ ఇస్తున్నారు, 1 అవర్ కూడా ఇవ్వట్లేదు అన్నారు. దాని మీద యాక్చువల్ గా డిస్కస్ చేసాం. దానికి కొంత ఆ డిస్ట్రిబ్యూషన్ లైన్స్, కొంత సర్ఫేస్ లైన్స్ మరొక 90 కోట్లతో యాక్చువల్ గా ఈ యొక్క అమృతలో ప్రాజెక్ట్ పెట్టుండారు. అయితే ఈ అమృత ఎప్పుడో జరిగి ఉండాలి. గత ప్రభుత్వం అది నెగ్లెక్ట్ చేయడం వల్ల అది మూలపడిపోయింది. నిజంగా అది కానీ కంప్లీట్ అయ్యింటే ఇవరకు చక్కగా విజయవాడ నగరంలో ఉండే ప్రతి ఒక్కరికి మినిమం 135 లీటర్స్ పర్ డే ఇవ్వగలిగేవాళ్ళం. దాన్ని ఒకటి చేయటం, అదేవిధంగా డ్రైన్స్ లో సిల్ట్ చాలా పేరుకోపోయింది, దాన్ని చేయమని చెప్పారు. అధికారులు ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్నారు, కానీ వీలైనంత తొందరలో చేయమని అదొకటి డిస్కషన్ జరిగింది. పట్టాలు ఇవ్వాల్సినవి ఉండే 22Aలో ఉండే దాన్ని డిలీట్ చేయాలి. కలెక్టర్ గారితో కూడా డిస్కస్ చేయడం జరిగింది.
మంత్రి గారు అధికారులతో రివ్యూ చేసి వారికి అన్ని రకాలుగా బడ్జెట్ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు నగరపాలక సంస్థల్లో తాగునీరు కానీ, డ్రైనేజీలు కానీ, రోడ్లు కానీ, మౌలిక సదుపాయాలు ఎక్కడా ఇబ్బంది లేకుండా, స్ట్రీట్ లైట్లతో సహా ఎక్కడా ఇబ్బంది లేకుండా ముఖ్యమంత్రి గారి ఆదేశాలు ఇచ్చిన ప్రకారం మంత్రి గారు రివ్యూ చేశారు. ఈ సమస్యలన్నింటినీ త్వరితగతిన చిన్న చిన్న సమస్యలన్నింటినీ బడ్జెట్ శాంక్షన్ చేశారు, దాన్ని పూర్తి చేపిస్తారు.
మా కాన్స్టిట్యున్సీలో జనరల్ సమస్యలతో పాటు ఐలాలో ఉన్న రెసిడెన్షియల్ పార్టీకి మంచినీళ్ళు ఇవ్వాలనే సమస్య మీద మినిస్టర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. మినిస్టర్ గారు తక్షణమే ప్రతి ఒక్కళ్ళకి నీళ్లు ఇచ్చే కాన్సెప్ట్లో వాళ్ళకి నీళ్లు ఇవ్వాలి, దానికి కావాల్సిన రిజల్యూషన్ అన్ని పాస్ చేసి తక్షణమే ఆ వర్క్ ప్రారంభించి వాళ్ళకి నీళ్లు చేయడం, దానికి నేను మనస్ఫూర్తిగా మినిస్టర్ గారిని మనస్ఫూర్తి కృతజ్ఞత తెలియజేస్తున్నాను.